హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, ఎటువంటి బస్సులు మీరైతే ఎక్కాల్సి ఉంటుంది, టికెట్లు అనేది ఏ విధంగా ఇస్తారో, అలాగే పక్క రాష్ట్రాలకు కనుక వెళ్లాల్సి వచ్చినట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పిస్తారా లేదా, అలాగే మనకు కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తొలగించడం జరిగింది. ఎక్కడ తొలగించారు అనే దానికి సంబంధించి పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ యొక్క పథకానికి స్త్రీ శక్తి పేరు కింద నామకరణం అయితే చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. కాబట్టి ఆడపిల్లలైనా లేదా మహిళలు అంటే పెళ్ళైన మహిళలు కావచ్చు లేదా ట్రాన్స్జెండర్లు కావచ్చు, ఎవరైనా సరే మహిళలు కనుక అయి ఉన్నట్లయితే, అంటే ఆడవారు కనుక అయినట్లయితే అటువంటి వారందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదిహేనో తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఉచితంగా తీసుకురాబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే మహిళలందరికీ టికెట్లు అనేది ఏ విధంగా ఉండాలి అనే దానికి సంబంధించిన టికెట్ల నమూనాను కూడా విడుదల చేయడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా మనకు ఎటువంటి బస్సులో ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించబోతున్నారంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మనకు పూర్తిగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాలు కనుక చూసుకున్నట్లయితే అక్కడ ఎక్కువగా ఆర్డినరీ, మెట్రో, ఎక్స్ప్రెస్ సర్వీసులు అనేది ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ యొక్క బస్సులో మీరు చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. మహిళలు లేదా ట్రాన్స్జెండర్లు ఎక్కడ నుంచి ఎక్కడికైనా సరే, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ నుంచి ఎక్కడికైనా సరే మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అలాగే మనకు అంతర్రాష్ట్ర సర్వీసులు కనుక చూసుకున్నట్లయితే మనం చెన్నై వెళ్ళాలన్నా, బెంగళూరు వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా సరే మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బార్డర్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో ఆ యొక్క బార్డర్ వరకు మనకు ఉచిత బస్సు ప్రయాణం సంబంధించిన టికెట్లు అనేది అయితే జారీ చేస్తారు. ఎప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బార్డర్ అనేది క్రాస్ చేస్తామో వెంటనే మనం దగ్గర మనం తప్పనిసరిగా టికెట్ అనేది తీసుకున్న తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగచ్చు. మనం పక్క రాష్ట్రానికి కనుక వెళ్ళినట్లయితే, అంటే మనం మన బస్సే పక్క రాష్ట్రానికి వెళ్తుంది కాబట్టి పక్క రాష్ట్రానికి సంబంధించిన బార్డర్లోకి ఎప్పుడైతే ఎంటర్ అనేది అవుతామో ఆటోమేటిక్గా మనం టికెట్ అనేది తీసుకుని ప్రయాణం అనేది చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ఇకపోతే మనకు తిరుపతి నుంచి తిరుమలకు కానీ లేదా తిరుమల నుంచి తిరుపతికి మధ్య తిరిగే సప్తగిరి ఘాట్ రోడ్ సర్వీస్ లో ఈ యొక్క పథకం అనేది వర్తించదని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే తిరుమలకి సంబంధించిన బస్సుల్లో ఏదైనా సరే మనం ఘాట్ రోడ్లో కనుక ప్రయాణిస్తున్నట్లయితే ఆ యొక్క ప్రాంతాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తొలగించడం జరిగింది. ఇకపోతే ఎటువంటి డాక్యుమెంట్లు అనేది ఉండాలి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వం జారీ చేసిన ఏదో ఒక గుర్తింపు కార్డు కనుక ఉన్నట్లయితే సరిపోతుందని, అంటే స్థానికంగా ఉన్న గుర్తింపు కార్డు కనుక తెలియజేసినట్లయితే సరిపోతుందని తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ముఖ్యంగా మూడు కనుక చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ లేదా రేషన్ కార్డు కానీ ఈ మూడిట్లో ఏదైనా మీరైతే చూపించుకోవాల్సి ఉంటుంది. అందులో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కి చెందిన అడ్రస్ అనేది ఉండాల్సి ఉంటుంది. అందులో మీ యొక్క ఫోటో కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. బస్సు ఎక్కిన వెంటనే మీకు ఈ యొక్క ప్రూఫ్ ఏదైనా సరే కనుక చూపించినట్లయితే మీకు ఉచిత టికెట్ అనేది మీకైతే జారీ చేస్తారు.
ఈ టికెట్ లో మీరు ఎక్కడ నుంచి ఎక్కడకు ప్రయాణం అనేది చేస్తున్నారు, ఎంత ఛార్జ్ అనేది వేయడం జరిగింది, ఎంత ఛార్జ్ అనేది అయింది, అందులో ప్రభుత్వం రాయితీ అనేది ఎంత ఇవ్వడం జరిగింది, మీకు ఫైనల్ టికెట్ అనేది జీరో అనేది అయితే చూపిస్తారు. మీకు ఈ యొక్క టికెట్ ద్వారా ఎంత ఆదా అనేది అయింది అనే దానికి సంబంధించి టోటల్ గా ఈ యొక్క ప్రింట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా నిన్నటి రోజున మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తో పాటు viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి.